Hi friends, welcome to our channel. ఒక్కొక్కరి అకౌంట్లోకి రెండు వేలు పీఎం కిసాన్ ఇరవై విడత ఎప్పుడు ఈ పని చేస్తేనే అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. భారతదేశంలోని చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక అవసరాలకు తీర్చడానికి ఉద్దేశించి పథకం ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి పీఎం కిసాన్ నిధి యోజన త్వరలోనే ఇరవైవ విడతను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మే లేదా జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటికి విడత నగదు రైతు ఖాతాల్లోకి జమ కానుంది. ఈ పథకం ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైంది. ఇది వ్యవసాయ రంగానికి చేయూతనివ్వడానికి ఇంకా రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం తీసుకొచ్చిన గొప్ప పథకం అని చెప్పుకోవచ్చు. పీఎం కిసాన్ పథకం కింద అర్హులైన రైతులకి ఏడాదికి ఆరు వేలు ఆర్థిక సాయం అందుతుంది. దీనిని నాలుగు నెలల వ్యవధిలో విడతగా రెండు వేలు చొప్పున మూడు నము సమున వాయిదాల్లో డైరెక్ట్ బెనిఫిషియల్ ట్రాన్స్ఫర్ డీబీటీ ద్వారా నేరుగా రైతు బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తారు. పంతొమ్మిదవ విడత ఇరవై రెండు వేల కోట్లు పంపిణీ. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో ప్రభుత్వం విజయవంతంగా పంతొమ్మిదవ విడతను పంపిణీ చేసింది. దీని ద్వారా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతులకు లబ్ధి పొందారు. వీరిలో రెండు పాయింట్ నలభై ఒక కోట్ల మంది మహిళలు ఉన్నారు. మొత్తం ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను డీబీటీ ద్వారా నేరుగా లబ్ధిదారు బ్యాంక్ ఖాతాలోకి బదిలీ చేశారు. ఇరవైవ విడత త్వరలోనే విడుదల కానుండడంతో రైతులు ఈ నగదు కోసం ఎదురు చూస్తుండడం జరుగుతుంది. రైతులకు పీఎం కిసాన్ అధికార పోర్టల్లో తమ సమాచారాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ ఉంచుకోవాలని ప్రభుత్వం సూచిస్తుంది. ఇంకా పీఎం కిసాన్ యోజనల అర్హత అప్లికేషన్ పేమెంట్ స్టేటస్ను కూడా ఇప్పటికీ ఎప్పుడు చెక్ చేసుకోవచ్చు. భార్యాభర్తలు, మైనర్ పిల్లలు కలిగి సాగుకు అనువైన భూమి ఉన్న రైతులు కుటుంబం ఈ పథకాన్ని అర్హులైతే కొన్ని అధిక ఆదాయ వర్గాల వారికి దీని నుంచి మినహాయింపు ఉంది. ఈ పథకం ప్రయోజనం పొందడానికి రైతులు చెల్లుబాటు అయ్యే భూమి రికార్డు, బ్యాంక్ ఖాతా తప్పనిసరిగా ఉండాలి. ఇరవైవ విడత స్టేటస్ చెక్ చేసుకోవడానికి పీఎం కిసాన్ అధికార వెబ్సైట్ని సందర్శించండి. అక్కడ ఫార్మర్స్ కార్నర్లో నో your status pi click చేయండి. మీ ఆధార్ నెంబర్, మొబైల్ నంబర్, ఖాతా నంబర్, అప్లికేషన్ ఐడి నమోదు చేయండి. మీ పేమెంట్ స్టేటస్ కోసం డేటా పై క్లిక్ చేయండి. పీఎం కిసాన్ ఈకేవైసీ పీఎం కిసాన్ పథకం ప్రయోజనం ఎటువంటి మధ్యవర్తులు లేకుండా నేరుగా రైతుల లబ్ధిదారు ఆధార్ అనుబంధ బ్యాంక్ ఖాతాలో చేరడం కోసం eKYC electronic know your customer తప్పనిసరి చేశారు. ఈకేవైసీ కాకుంటే అకౌంట్లో డబ్బులు పడవని గుర్తుంచుకోవాలి. రైతుల కోసం మూడు రకాల ఈకేవైసీ విధానాలు అందుబాటులో ఉన్నాయి. ఓటీపీ బెస్ట్ ఈకేవైసీ ఇది పీఎం కిసాన్ పోస్టల్ మొబైల్ యాప్లో అందుబాటులో ఉంది. దీనికోసం రైతుల ఆధార్ను అనుబంధమై మొబైల్ నంబరు తప్పనిసరిగా ఉండాలి. రెండో బయోమెట్రిక్ బెస్ట్ ఈకేవైసీ సౌకర్యం కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సిలు, వివిధ రాష్ట్ర సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంది. ఇంకా పీఎం కిసాన్ యాప్ ద్వారా సేమ్ ఫేస్ అథెంటికేషన్ కూడా ఈ కేవైసీ పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి పీఎం కిసాన్ పథకం ఇరవైవ విడత ప్రయోజనం పొందడానికి రైతులు తప్పనిసరిగా ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలి. ఆలస్యం చేయకుండా ఈ ప్రక్రియను పూర్తి చేస్తే సకాలంలో ఆర్థిక సాయం పొందవచ్చు. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.